Hi viewers, welcome to my channel My Property Show. ఈరోజు మనం ఒక land చూద్దామండి. ఇది వచ్చేసి అగ్రికల్చర్ land. యాక్చువల్గా ఇది వచ్చేసి వీళ్ళు సేల్కి పెట్టడం జరిగింది. ఇది మొత్తం పదకొండు ఎకరాలండి. ఈ పదకొండు ఎకరాల పక్కనే ఇంకొక పదకొండు ఎకరాలు కూడా ఉంది. ఈ రెండింటి మధ్యలో ఇంకొక నాలుగు ఎకరాలు ఉంది. మొత్తం ఇరవై ఐదు ఎకరాలండి ఇది. అయితే ప్రజెంట్ పదకొండు ఎకరాలు సేల్కి పెట్టారు వీళ్ళు. ఇది లొకేషన్ వచ్చేసి ఎగ్జాక్ట్గా మనకి ఆగిరిపల్లి విలేజ్లో ఉంటుంది. ఆగిరిపల్లి మండలం, ఆగిరిపల్లి విలేజ్. ఆగిరిపల్లి నుంచి నూజివీడు వెళ్ళే వైపు మనకి మెయిన్ రోడ్ పక్కనే ఉంటుందండి. ఇది మెయిన్ రోడ్ పక్కనే నిత్యం వాహనాల రద్దీతో ఈ రోడ్డు ఎప్పుడు కూడా చాలా బిజీగా ఉంటుంది. నూజివీడు విజయవాడ వెళ్ళేటువంటి బస్సెస్ కానివ్వండి, నూజివీడు నుంచి విజయవాడ వెళ్ళేటువంటి ట్రాన్స్పోర్టేషన్ ఏదైనా సరే ఇటు నుంచి వెళ్ళాల్సిందే. సో ఇక్కడే రోడ్డుకు ఆనుకొని పదకొండు ఎకరాల భూమి మనకి అమ్మకానికి వచ్చింది. ఇది వచ్చేసి పడమట ఫేసింగ్ అండి ఈ భూమి. ఇక్కడ మనకి దీని పక్కనే సిఆర్డిఏ వెంచర్తో ఉన్నటువంటి ఇంకొక పది ఎకరాల land కూడా మనకి ఉంది. యాక్చువల్గా అది వెంచర్లో రీసెంట్గా ఒక వీడియో కూడా అప్లోడ్ చేయడం జరిగింది. మనకి ఎకరం యాభై సెంట్లు సిఆర్డిఏ అప్రూవ్డ్ వెంచర్ లేఅవుట్తో ఉన్నటువంటిది ఒక ఎకరన్నర అమ్మకానికి వచ్చిందని రీసెంట్గా మనం అప్లోడ్ చేసాం. దాని పక్కనే ఉంటుంది ఈ వీడియో. ఈ land మనకి పక్కనే ఉంటుంది. సో ఇది వచ్చేసి మనకి సెంటు రెండు లక్షల ఇరవై ఐదు వేలు చెప్తున్నారండి. అంటే ఎకరం రెండు కోట్ల ఇరవై ఐదు లక్షలు. సో వీళ్ళు మాట్లాడుకుంటే బాగానే తగ్గిస్తారు మనకున్న ఇన్ఫర్మేషన్ ప్రకారం. సో ఇది లొకేషన్ చెప్పాను కదా, ఆగిరిపల్లి మండలం, ఆగిరిపల్లి విలేజ్. గన్నవరం ఎయిర్పోర్ట్కి ఇక్కడ నుంచి జస్ట్ ఒక థర్టీ మినిట్స్లో వెళ్ళొచ్చు. విజయవాడకి ఫార్టీ ఫైవ్ మినిట్స్లో వెళ్ళొచ్చు. నూజివీడికి ఇక్కడ నుంచి ఫిఫ్టీన్ మినిట్స్లో వెళ్ళొచ్చు. సో ఇది లొకేషన్ అనమాట. మీరు వీడియో చూడండి, లొకేషన్ నచ్చినా, కాస్ట్ నచ్చినా, ప్రైస్ నచ్చినా వీడియో మీద కనబడుతున్న నెంబర్కి కాల్ చేయండి. విజిట్ చేయాలనుకున్న వాళ్ళు ఒక హాఫ్ డే ముందు కాల్ చేస్తే విజిటింగ్కి తీసుకెళ్ళడం జరుగుతుంది. Anyway viewers, thank you thank you for watching. మరొక వీడియోలో మళ్ళీ కలుద్దాం.